ఏం చేస్తున్నావు దక్షి? ఎందుకు పగల కొడతావా దాన్ని? పగల కొట్టొచ్చా నీకు? పగల కొట్టు చూద్దాం.
వేసి ఇట్లా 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 అంతే.
నువ్వు స్కూల్కి వెళ్ళొచ్చావు కదా, మ్యామ్ ఏమన్నది?
చూడు, మళ్ళీ చేస్తా.
Wow, great. Ma'am ఏం చెప్పింది నీకు? ఏ వచ్చిందా, ఏ ప్లస్సా? ఏ ప్లస్సా? గ్రేట్ కదా. అన్నీ బాగా రాసావు కదా, అవునా? అక్కకు చెప్తావా మరి? ఓకే.
చెప్పాలి.
ఓకే, నువ్వు చెప్పవా? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను కూర్చున్నా.
కూర్చున్నావా? అవి పగల కొడతావా?
కొంచెం పళ్ళగట్టాలి.
అవునా?
ఒకసారి బాటిల్.
నీకు స్కూల్ అంటే ఇష్టమా? ఎంత ఇష్టం? మీ మ్యామ్ అంటే? వావ్. ఎందుకు పడుకుంటున్నావు? ఎవరైనా పార్క్లో పడుకుంటారా?
పడుకుంటారు. కూర్చోవాలి, మళ్ళీ ఏమో పడుకోవాలి.